Very good afternoon to all. మనము ఏదైతే లైవ్ అనుకున్నామో ఈ లైవ్ మనకి కొంత ఇబ్బంది అంటే టెక్నికల్ కారణంతో మనకి ఇష్యూ అయింది. ఇకపై అంటే ఈ ఆగస్టు డిసెంబర్ ఏదైతే ఉందో ఈ యొక్క క్యాలెండర్ చెప్పేటప్పుడు మాత్రం ఎటువంటి ఇబ్బంది లేకుండా చూసుకుంటాం. సో యాక్చువల్గా I'm very to say unfortunately అది జరిగిపోయింది కాబట్టి ఇంకొక స్ట్రీమ్ చేయాల్సి వస్తుంది. సో అందరూ కూడా ఈ విషయాన్ని గమనించగలరు. రైట్ రైట్ మనము ఆగస్ట్ ఆగస్టుని మనం ఇప్పుడు చూడాలి. ఇప్పుడు ఆగస్ట్ నుంచి మనం ఇప్పుడు ఇక్కడ చూద్దాం. ఆగస్టు, రైట్, ఆగస్ట్ విజువల్ అవుతుంది, చెక్ చేయండి dear friends. Yes, visible to you August month twenty twenty five. ఇక్కడ ఆగస్ట్ నెలని మనం ఇప్పుడు చూద్దాం. జూలై వరకు మనం లాస్ట్ స్ట్రీమ్లో చూసాం కదా, ఇప్పుడు ఆగస్ట్ చూద్దాం. ఈ ఆగస్ట్ నెలలో మనం చూసినట్టయితే ఆదివారం మూడు పది పదిహేడు ఇరవై నాలుగు ముప్పై ఒకటి, సోమవారం నాలుగు పదకొండు పద్దెనిమిది ఇరవై ఐదు, మంగళవారం ఐదు పన్నెండు పంతొమ్మిది ఇరవై ఆరు, బుధవారం ఆరు పదమూడు ఇరవై ఇరవై ఏడు, గురువారం ఏడు పద్నాలుగు ఇరవై ఒకటి ఇరవై ఎనిమిది, శుక్రవారం ఒకటి ఎనిమిది పదహైదు ఇరవై రెండు ఇరవై తొమ్మిది, శనివారం రెండు తొమ్మిది పదహారు ఇరవై మూడు ముప్పై. అంటే ఇక్కడ చూస్తే మనము ఒకటవ తారీఖు మనకి ఈ నెలలో కనుక చూసినట్లయితే శుక్రవారం రావడం అయితే జరిగింది. ఆదివారం ముప్పై ఒకటి ఎండ్ అవుతున్నది. ఈ నెలలో తొమ్మిదవ తారీఖు పౌర్ణమి, ఆదివారం ఒకటో తారీఖుతో స్టార్ట్ అయిందని చెప్పాం. ముప్పై ఒకటవ తారీఖు ఆధారంతో స్టార్ట్ అయ్యి ఓకే ముప్పై ఒకటో తారీఖు ఆధారంతో ఎండింగ్ అవుతుంది. శుక్రవారం ఒకటవ తారీఖు రావడం జరిగింది. ఇక తొమ్మిదవ తారీఖు ఇక్కడ చూసినట్లయితే మనము అమావాస్య అమావాస్య వచ్చేసరికి మనకి శనివారం రావడం జరిగింది. ఇరవై మూడవ తారీఖు అమావాస్య అంటే తొమ్మిదవ తారీఖు పౌర్ణమి, ఇరవై మూడవ తారీఖు అమావాస్య. సో ఇక్కడ మీరు గమనించాల్సిన విషయం ఏంటంటే ఇది కూడా మనకి శనివారమే రావడం జరిగింది ఈ అమావాస్య కూడా. ఈ నెలలో టోటల్గా ముప్పై ఒక్క రోజులు మీకు చెప్పాను నేను ఇప్పుడే. ఆదివారం ముప్పై ఒకటితో ఎండ్ అవుతున్నది, శనివారం రెండు అయితే శుక్రవారం ఒకటో తారీఖుతో స్టార్ట్ అయ్యి ఆధారంతో ఎండింగ్ అవుతుంది. ఓకే, సాధారణ సెలవులు ఎనిమిదవ తారీఖు వరలక్ష్మి వ్రతం. ఈ వరలక్ష్మి వ్రతం అనేది ఎప్పుడు వచ్చినది? రెండో శుక్రవారం రావడం జరిగింది. పదహైదవ తారీఖు స్వతంత్ర దినోత్సవం. ఈ పదహైదవ తారీఖు కనుక మనం చూసినట్టయితే ఎప్పుడు వచ్చింది అని కనుక మనం ఇక్కడ పరిశీలించినట్టయితే మూ ఈ పదహారవ తారీఖు కనుక మనం చూసినట్టయితే ఎప్పుడు వచ్చింది? ఈ పదహారవ తారీఖు శనివారం, మూడవ శనివారం రావడం జరిగింది. ఇరవై ఏడవ తారీఖు వినాయక చవితి, ఇరవై ఏడవ తారీఖు వినాయక చవితి. ఈ ఇరవై ఏడవ తారీఖు మనం కనుక ఎప్పుడు వచ్చింది అని పరిశీలించినట్లయితే బుధవారం రావడం జరిగింది. లాస్ట్ బుధవారం, బుధవారంలో లాస్ట్ బుధవారం అనగా నాలుగవ బుధవారం రావడం జరిగింది ఇరవై ఏడవ తారీఖు. ఐచ్ఛిక సెలవులు, ఇక్కడ పాక్షిక స్వతంత్ర దినోత్సవం అని ఉంది, కాకపోతే ఇది సాధారణ సెలవులు ఉంది కాబట్టి మనం ఇది ప్రామాణికంగా అవసరం లేదు, ఐచ్ఛిక సెలవులు లేదంటే తీసుకోవాలి. సాధారణ సెలవులోనే ఉంది కాబట్టి ఇబ్బంది ఏమి లేదు. ఈ విధంగా అయితే మనకి ఆగస్ట్ నెలలో టోటల్గా ముప్పై ఒక్క రోజులు ఉండి మనకి సెలవులన్నీ కూడా ఈ యొక్క నెలలోనే రావడం జరిగింది. స్వతంత్ర దినోత్సవం కన్నా ముందు వరలక్ష్మి వ్రతంతో స్టార్ట్ అయ్యి స్వతంత్ర దినోత్సవం, అదేవిధంగా వినాయక చవితి, కృష్ణాష్టమి, కృష్ణాష్టమి వినాయక చవితి, ఎస్ వరలక్ష్మి వ్రతం, స్వతంత్ర దినోత్సవం, కృష్ణాష్టమి, వరలక్ష్మి వినాయక చవితి, ఎస్ ఈ విధంగా అయితే మనకి ఆగస్ట్ నెలలో ఉండడం అయితే జరిగింది. ఇక సెప్టెంబర్ నెల చూద్దాం. ఎస్ సెప్టెంబర్, ఈ సెప్టెంబర్ సెప్టెంబర్ నెలకు సంబంధించినటువంటి క్యాలెండర్ నేను ఇక్కడ విజిబుల్ చేస్తాను, చెక్ చేయండి. Yes, I visible to September month visible చేస్తున్నాను, చెక్ చేయండి ఇక్కడ. Yes, display. ఈ సెప్టెంబర్ నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం కనుక మనం చూసినట్టయితే ఆదివారం ఏడు పద్నాలుగు ఇరవై ఒకటి ఇరవై ఎనిమిది, సోమవారం ఒకటి ఎనిమిది పదహైదు ఇరవై రెండు ఇరవై తొమ్మిది, మంగళవారం రెండు తొమ్మిది పదహారు ఇరవై మూడు ముప్పై, బుధవారం ఈ యొక్క బుధవారం కనుక మనం చూసినట్టయితే మూడు పది పదిహేడు ఇరవై నాలుగు, గురువారం నాలుగు పదకొండు పద్దెనిమిది ఇరవై ఐదు, శుక్రవారం ఐదు పన్నెండు పంతొమ్మిది ఇరవై ఆరు, శనివారం ఐదు పన్నెండు పంతొమ్మిది ఇరవై ఆరు శుక్రవారం అయితే శనివారం ఆరు పదమూడు ఇరవై ఇరవై ఏడు. ఈ యొక్క నెల టోటల్గా ముప్పై ఒక ముప్పై రోజులు ఉండడం జరిగింది. ఈ యొక్క నెల అనేది మనకి ఒకటో తారీఖు సోమవారంతో స్టార్ట్ అయ్యి ముప్పై తారీఖు మంగళవారంతో ఎండ్ అయినది. ఏడవ తారీఖు పౌర్ణమి, ఒకటవ ఆదివారం రావడం జరిగింది. ఇరవై ఒకటవ తారీఖు అమావాస్య. ఈ అమావాస్య అనేది మనం చూసినట్టయితే ఏదైతే ఆదివారం పౌర్ణమి వచ్చిందో అదే రోజు మనకి ఇరవై ఒకటో తారీఖు కూడా రావడం జరిగింది అమావాస్య కూడా. అంటే ఈ యొక్క నెలలో టోటల్గా ముప్పై రోజులు ఉండడం జరిగింది. ఇక సాధారణ సెలవులు మనం చూసేద్దాం. ఐదవ తారీఖు ఈ యొక్క నెలలో ఐదవ తారీఖు మిలాదిన్బి ఉండడం జరిగింది. ముప్పై తారీఖు దుర్గాష్టమి. ఇక ఐచ్ఛిక సెలవులు ఈ యొక్క ఇరవై ఒకటవ తారీఖు మహాలయ అమావాస్య మనకి చూస్తే ఇక్కడ క్లియర్గా ఉండడం జరిగింది. ఇక మనం చూస్తే ఇక్కడ సెప్టెంబర్లో లీవులు ఏవి కూడా లేవు. ఇంకా ఇక అక్టోబర్ నెలని మనం చూద్దాం ఇప్పుడు క్యాలెండర్. ఈ అక్టోబర్ నెల చూసి కన్నా ముందు మనము ఆ క్యాలెండర్ విజువల్ చేద్దాం. ఎస్, అక్టోబర్ నెల క్యాలెండర్ విజువల్ ఇక్కడ మేము చేస్తున్నాం, చెక్ చేయండి ఇక్కడ. ఎస్, అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం అక్టోబర్ నెలకు సంబంధించిన క్యాలెండర్ చూద్దాం ఇప్పుడు. ఇలాగే ఆదివారం ఐదు పన్నెండు పంతొమ్మిది ఇరవై ఏడు, సోమవారం ఆరు పదమూడు ఇరవై ఇరవై ఏడు, మంగళవారం ఏడు పద్నాలుగు ఇరవై ఒకటి ఇరవై ఎనిమిది, బుధవారం ఒకటి ఎనిమిది పదహైదు ఇరవై రెండు ఇరవై తొమ్మిది, గురువారం రెండు తొమ్మిది పదహారు ఇరవై మూడు ముప్పై, శుక్రవారం మూడు పది పదిహేడు ఇరవై నాలుగు ముప్పై ఒకటి, శనివారం నాలుగు పదకొండు పద్దెనిమిది ఇరవై ఐదు. సో ఈ యొక్క నెలలో మనం చూసినట్టయితే ఈ ఒకటవ తారీఖు మనం చూసినట్టయితే ఇక్కడ బుధవారంతో స్టార్ట్ అవుతున్నది. ముప్పై ఒకటవ తారీఖు మనకి ఎప్పుడు ఎండ్ అవుతుంది? శుక్రవారంతో ఎండ్ అవుతుంది. నెక్స్ట్ ఏడవ తారీఖు పౌర్ణమి, ఇరవై ఒకటవ తారీఖు అమావాస్య. ఈ అక్టోబర్ నెలలో సాధారణ సెలవులు. రెండవ తారీఖు మనం కనుక చూసినట్టయితే గాంధీ జయంతి మరియు విజయదశమి. ఇరవై తారీఖు దీపావళి, ఐచ్ఛిక సెలవులు. తొమ్మిదవ తారీఖు అజ్దుమ్ అజ్దుమ్మ అనేది ఉంది. ఈ విధంగా అయితే అక్టోబర్ నెలకు సంబంధించినటువంటి క్యాలెండర్ అయితే ఉండడం జరిగింది. ఇక నవంబర్ది మనం చూద్దాం ఇప్పుడు. ఎస్, నవంబర్ నెల క్యాలెండర్ మనం ఇప్పుడు విజువల్ చేస్తూ చూద్దాం. నవంబర్ నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. ఈ సంవత్సరంలో టోటల్గా ఈ యొక్క నెలలో ఎన్ని డేస్ ఉంటాయి ఏంది అది మొత్తంగా మీకు చెక్ చేద్దాం. విజువల్ చేస్తున్నాను, ఒక్క నిమిషం. నవంబర్ ఎస్ ఎస్ నవంబర్ నెలని ఇక్కడ నేను డిస్ప్లే చేశాను, చెక్ చేయండి. ఈ నవంబర్ నెల రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం ఏ ఏ తారీఖు ఏ ఏ వారాలు వచ్చిందని చూద్దాం. రెండు తొమ్మిది పదహారు ఇరవై మూడు ముప్పై సోమవారం, మూడు పది పదిహేడు ఇరవై నాలుగు మంగళవారం, నాలుగు పదకొండు పద్దెనిమిది ఇరవై ఐదు బుధవారం, ఐదు పన్నెండు పంతొమ్మిది ఇరవై ఆరు గురువారం, ఆరు పదమూడు ఇరవై ఇరవై ఏడు శుక్రవారం, ఏడు పద్నాలుగు ఇరవై ఒకటి ఇరవై ఎనిమిది శనివారం, ఒకటి ఎనిమిది పదహైదు ఇరవై రెండు ఇరవై తొమ్మిది. అంటే శనివారం ఒకటో తారీఖుతో ఈ యొక్క నెల స్టార్ట్ అయ్యి ఆదివారంతో ముగుస్తున్నది. టోటల్గా ముప్పై ముప్పై రోజులు ఉండడం జరిగింది ఈ యొక్క అక్టోబర్ నవంబర్ నెలలో మనం చూస్తే. ఇక ఐదవ తారీఖు పౌర్ణమి, ఐదవ తారీఖు మనకి పౌర్ణమి. ఇక ఇరవై తారీఖు అమావాస్య. ఈ యొక్క నెలలో సాధారణ సెలవులు మనకి లేవు. ఐచ్ఛిక సెలవులు, ఈ యొక్క ఐచ్ఛిక సెలవులు చూస్తే ఐదవ తారీఖు కార్తీక పౌర్ణమి ఇక్కడ చెప్పాను నేను, ఇదే ఐదవ తారీఖు ఐచ్ఛిక ఐచ్ఛిక సెలవులో ఉంది. ఆరవ తారీఖు హజరత్ సయ్యద్ అని ఇవ్వడం జరిగింది. సో ఇది ఐచ్ఛిక సెలవుల కిందకి ఉంటాయి. అంటే ఇవ్వచ్చు ఇవ్వకపోవచ్చు, కొన్ని స్టేట్లో ఉంటాయి, కొన్ని స్టేట్లలో ఉండకపోవచ్చు కూడా. సో గమనించండి, నవంబర్ నెలకు సంబంధించింది Telugu క్యాలెండర్. ఇక డిసెంబర్, ఈ డిసెంబర్లో డిసెంబర్ నెల క్యాలెండర్ చూద్దాం ఇప్పుడు.
ఎస్, ఈ డిసెంబర్ నెల క్యాలెండర్ మనం చూసిన క్యాలెండర్ చూసాక ముందు విజువల్ చేస్తున్నాను ఇక్కడ. ఎస్, డిసెంబర్ ఈ నెలలో టోటల్గా ముప్పై ఒక రోజులు ఉంటాయి, తెలిసిందే. ఆదివారం ఏడు పద్నాలుగు ఇరవై ఒకటి ఇరవై ఎనిమిది, సోమవారం ఒకటి ఎనిమిది పదహైదు ఇరవై రెండు ఇరవై తొమ్మిది, మంగళవారం ఇరవై తొమ్మిది ఓకే మంగళవారం రెండు తొమ్మిది పదహారు ఇరవై మూడు ముప్పై, బుధవారం మూడు పది పదిహేడు ఇరవై నాలుగు ముప్పై ఒకటి, గురువారం నాలుగు పదకొండు పద్దెనిమిది ఇరవై ఐదు, శుక్రవారం ఐదు పన్నెండు పంతొమ్మిది ఇరవై ఆరు, శనివారం ఆరు పదమూడు ఇరవై ఇరవై ఏడు. ఇక ఈ నెలలో నాలుగవ తారీఖు పౌర్ణమి, పంతొమ్మిదవ తారీఖు అమావాస్య. ఈ యొక్క నెల అనేది ఒకటవ తేదీ సోమవారంతో స్టార్ట్ అవ్వంగా ముప్పై ఒకటవ తారీఖు బుధవారంతో ఎండ్ అవుతున్నది. ఈ నెలలో సాధారణ సెలవులు ఇరవై ఐదవ తారీఖు క్రిస్మస్, ఐచ్ఛిక సెలవులు ఇరవై నాలుగవ తారీఖు క్రిస్మస్ ఇవ్, ఇరవై ఆరవ తారీఖు భగత్ సింగ్ బాక్సింగ్ డే. ఈ విధంగా అయితే ఉండడం జరిగింది. మీకు ఈ క్యాలెండర్ సిరీస్ ఈ యొక్క ట్వంటీ ట్వంటీ ఫైవ్ పూర్తిగా అయితే ముగిసిపోయినాయి. అంటే టోటల్ మీకు మేము చూపించేశాము. దీన్ని పరిగణలోకి తీసుకొని మీరు Telugu క్యాలెండర్ని అనుసరించగలరని ఆశిస్తున్నాం. ఇక్కడ ఇప్పటికే డిసెంబర్ నెల ఇక్కడ విజువల్ అవుతూనే ఉంటుంది మీకు. లైవ్ ముగిసేంతవరకు గమనించండి. మీరు గమనించినట్టయితే మనం గత త్రీ ఇయర్స్ అంటే టూ ఇయర్స్గా స్టార్ట్, అది టూ ఇయర్స్ అయితే స్టార్ట్ చేసి ఇది మూడో సంవత్సరం. రెండు సంవత్సరాల్లో కూడా ఈ Telugu క్యాలెండర్ అనేది సిరీసెస్ రూపంలో అయితే ఇవ్వడం జరిగింది. కానీ యాజ్ the first time లైవ్గా ఈ యొక్క క్యాలెండర్ సిరీస్ మీకు అందించడం జరుగుతున్నదని తెలియజేసుకుంటున్నాను. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇది కూడా బాగుంది అని తెలియజేసినట్లయితే ఇదే కంటిన్యూ అవుతుంది. మీకు సిరీస్ కావాలా ఏం కావాలా మేము ఈ యొక్క ఇయర్ లాస్ట్లో అయితే పోల్ కూడా కండక్ట్ చేస్తాం. అప్పుడు తదనుగుణ అనుగుణంగా నెక్స్ట్ ఇయర్ లైవా సిరీసా అనేది అయితే ఉంటుంది. ఇది ఒక వినూత్న ప్రయత్నం అన్నమాట. అంటే ఈ లైవ్స్లో మనం పార్టిసిపేషన్ చేయడం ద్వారా ఏంటంటే వాళ్ళు లైవ్ చూసే వాళ్ళకి కూడా ఎంతో ఆసక్తికరంగా ఉంటుంది అనే ఉద్దేశంతో మనం చేస్తున్నాం. అంటే ఏదైనా మేము తప్పు చెప్తున్నైతే మీరు వెంటనే లైవ్ చాట్లో మీరు ఆ యొక్క తప్పుని మీరు ఆ వెంటనే మాకు తెలియజేసినైతే మేము వెంటనే సరి చేసుకొని తదుపరి దీన్ని మేము అనుసరించడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ యొక్క విషయాన్ని తెలియజేస్తున్నాం. సో ఎంతో ఉత్కంఠగా ఎదురు చూస్తున్నటువంటి ఈ Telugu క్యాలెండర్ అయితే స్టార్ట్ చేసాం. సో అదేవిధంగా ఎండింగ్గా చేస్తున్నాం. సో ఒక రెండు లైవ్లుగా మనం ఈసారి రావడం జరిగింది as a technical issue. So ఇదంతా కలిపి ఒక వీడియోగానే మీకు టెలిగ్రామ్ మరియు ఫేస్బుక్లో అందిస్తాం. సో ఈ యొక్క విషయాన్ని ప్రతి ఒక్కరు గమనించండి. సో తదుపరి లైవ్లో మనం కలుసుకుందాం. డియర్ ఫ్రెండ్స్, కొత్త కొత్త సిరీసెస్ వస్తున్నాయి. ఈ యొక్క విషయాన్ని గుర్తుపెట్టుకొని మీరందరూ కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you to all. Thank you this video.